హాయ్ ఫ్రెండ్, ఈ బళ్ళు వచ్చేసి గుడివాడ నుంచి వస్తున్నాయండి. కాల్ చేశారు మేస్త్రి గారు, కొత్త బళ్ళు తీసాము బాడీ కట్టాలని, అది తీసుకురండి కడదామన్నాను. వీటికి ఏంటంటే అండి మామూలుగా ప్లెయిన్ బాడీ కట్టాలన్నారు, పట్టుల బాడీ. మామూలుగా అయితే ఇంతకుముందు బాడీలు తీసి మామూలుగా టెలిఫోన్ బాడీలు అలా వేసాం కదా జింకు, దీనికి నార్మలేనండి. పైపులు అంతవరకే జింక్ వేయమన్నారు. ఇప్పుడు ముందు వచ్చినాయండి. ముందు కట్టల పని స్టార్ట్ చేస్తాను. ఈ కట్టల పని అయ్యగానే ఇక మామూలు యాంగిల్కి వెళ్ళిపోద్ది. ఈ కట్ట ప్లేట్లు కూడా ఏంటంటే అండి మెయిన్కి సపోర్ట్గా బెంచ్ సెకండ్లు వేస్తున్నానండి. ఆ బెంచ్ సెకండ్ కూడా కొలిమిలో కాల్చి ఆ ముట్టలు వంచి కరెక్ట్గా ఆ మెయిన్కి మోపు అయ్యేటట్టుగా చేస్తున్నాను. అలా చేయడం వల్ల ఏంటంటే ఈ మెయిన్లు తొందరగా ఎరగవండి, మెయిన్లకి లైఫ్ ఉండిద్ది. అది దానికి ఎక్స్ట్రా ప్లేట్ కూడా యాడ్ చేస్తున్నాను. బెంచ్ సెకండ్, సెకండ్కి మళ్ళీ సెకండ్ అండి. అలా మొత్తం లాంగ్ ప్లేట్లు వేసి చేస్తున్నాను. ఈ కట్టలు కూడా వాలో గట్టిగా ఉంటాయి, బాగుంటాయండి వాళ్ళ కట్టల వరకు కూడా. మేము బెంచ్ సెకండ్ వేయడం వల్ల ఏంటంటే మెయిన్లకి లైఫ్ అనమాట. ఈ బాడీకి వెళ్ళిపోయిందండి, బాడీ కడుతున్నారు. ఈ బాడీ అయిపోగానే ఇక పాయింట్లోకి వచ్చేసిద్దండి, పెయింట్కి పంపిస్తాను. దీన్ని కట్టుబడి మొత్తం అయిపోయిందండి, అయిపోయింది. కట్టుబడి చేసాము దీనికి. దీనికి ఏంటంటే మీడియం హైటే కట్టామండి, క్యారేజ్ కింద పైపు లెవెల్ కట్టాము. ఫుల్ హైట్ వద్దన్నాడండి, క్యారీ కింద పైపు లెవెలే బాగుండేదని అలానే చేశాను. ఈ హ్యాండ్ మాత్రం జింక్ హ్యాండ్ ఒకటి వేసానండి, జింక్ హ్యాండ్. ఇక నిచ్చెన అంటే కామన్గా అందరికీ వేస్తున్నాను కదా, అలాగే వేసాను. ఈ బ్యాటరీ కూడా చిన్న బాక్స్ లాగా కట్టానండి, సేఫ్టీగా ఉండిద్దని బ్యాటరీకి. ఈ బ్యాక్ సైడ్ వచ్చేసి కొంచెం రెండు యాంగిల్ ఎక్స్ట్రా వేసానండి క్యాబిన్ వెనక వల్ల. ఎందుకంటే ఈ వీళ్ళు బస్తాలు ఎక్కువ తోలుతారంట, ఆ క్యాబిన్ది నొక్కకుండా సపోర్ట్ యాంగిల్ వేసాను, కొంచెం రెండు యాంగిల్ ఎక్స్ట్రా వేసి వేసాను. ఇంకా ఏంటంటే అది వేయడం వల్ల ముందుకు నెట్టుకోదు, బ్యాక్ ఫ్రేమ్ స్ట్రాంగ్గా ఉండిద్ది. అది బ్యాక్ ఫ్రేమ్ అదొకటేనండి. ఈ వచ్చేసి కింద అడుగున బార్ యాంగిల్ ఇస్తున్నానండి. ఈ చివరి ఏంటంటే ఈ బాడీలు ఎక్కువ ఇచ్చుకుంటున్నాయండి, అందుకోసం ఏంటంటే ఇంకో ఛానల్ యాడ్ చేశాను అనమాట. పైప్ ఇచ్చి మళ్ళీ కింద పక్క ఒక మూడు అంగుళాల ఛానల్ సపోర్ట్ ఇచ్చి చేశాను. ఇది ఇవ్వడం వల్ల ఏంటంటే బాడీలు విచ్చుకోవు, మీకు కొంచెం గట్టిగా ఉంటాయి. ఇంటర్ బళ్ళు ఇంత ముందు చేసిన వాళ్ళందరూ మేస్త్రీలు బాడీలు ఇచ్చుకుంటున్నాయి ఇచ్చుకుంటే కాల్ చేస్తున్నారు, దానికోసం ఏంటంటే స్ట్రాంగ్గా చేశాను. ఈ డోర్కి కూడా పిలుస పిడిసలు వాడానండి. ఈ పిడిసలకి ఏంటంటే హోల్స్ వస్తాయండి. ఆ హోల్స్ ఏంటంటే కొంచెం ఆయిల్ కొట్టుకున్నా మనం ఫ్రీగా ఆడతాయి డోర్లు, మనం టైట్ పట్టుకోకుండా ఫ్రీగా ఆడిద్ది. దానికోసం పిడిసలు వేసాను, మొత్తం దీనికి పిడిసలు వేసి చేశాను. ఈ లోడ్ పైప్ కామన్గా కింద పెడుతున్నానండి, ప్రతి బండికి పెడుతున్నాను. పైన కావాలంటే పైన, కింద కావాలంటే కింద. బ్యాక్ సైడ్ కూడా ఫుల్ రేక్ ఒకటి వేసానండి. సైడ్ పట్టీలు వేసి కావాలన్నారు, పట్టీలు వేసాను, రేకులు వద్దన్నారు, దానికోసం సైడ్ పట్టీలు వేసి చేశాను. వీళ్ళు బస్తాలు కూరగాయలు అవి తోలుతారంట, కొంచెం గాలి ఆడాలి కదా, దానికోసం ఏంటంటే పట్టీలు వేసి చేశాను.
అది అదండి, అదొకటను. ఇంకా ఇటు పక్క కూడా అలాగే సపోర్ట్ చేశాను. ఇంకా టూల్ బాక్స్ కామన్గా హెయిర్ ఫిల్టర్ కాడ మెస్సు ఇవన్నీ కామన్గా ఇస్తున్నాను కదా. వీళ్ళు ఏంటంటే అండి ఛానల్ అడిగారండి మధ్యలో కూడా. మామూలుగా ఎల్ యాంగిల్ వేస్తాం కదా మనం, వీళ్ళు ఏంటంటే సెంటర్ కూడా ఒక ఛానల్ వేయండి మేస్త్రి గారు అన్నారు. దానికోసం సెంటర్లో కూడా ఒక ఛానల్ ఒకటి వేసాను. అదొకటనండి. అందరూ ఏంటంటే మనకి మెసేజ్లు పెడుతున్నారండి వాట్సాప్లో, ఎంత అయితే మేస్త్రి రేటు చెప్పండి, రేటు చెప్పండి, అడ్రస్ ఎక్కడా అని మెసేజ్లు పెడుతున్నారు. వాట్సాప్లో మెసేజ్లు పెడితే రేట్లు పెట్టలేమండి మనం. కాల్ చేస్తే మీకు కరెక్ట్గా ఏది ఎంత అయిద్దో, ఈ ఛానల్ వేస్తే ఎంత, యాంగిల్ వేస్తే ఎంత, హెవీ అయితే ఎంత, లైట్ అయితే ఎంత, అలా అది మెటీరియల్ని బట్టి క్వాలిటీని బట్టి రేట్ రేట్ ఉండిద్ది. ఆ రేట్ చెప్తాను, దాని ప్రకారం చేద్దాము. కాల్ చేయండి, మీరు ఇబ్బంది ఏం లేదు. నేను ఏ టైంలో లిఫ్ట్ చేస్తాను ఫోను. కాల్ చేస్తూ ఉండండి. కాల్ చేస్తే మేము పోయినాక ఎంత అయిద్దో ఏందో, జింక్ మీటర్లు అయితే ఎంతో, Iron మీటర్లు అయితే ఎంతో, ఇవన్నీ మీకు చెప్తానండి. పోయినాక ఫోన్ చేయండి నాకు. ఇదిగోండి, దీనికి కూడా వచ్చేసి రాజస్థాన్ బంపర్ వేసాను ఎదర. ఎందుకంటే ఈ మధ్య అందరు రాజస్థాన్ బంపర్లు ఎక్కువ వాడుతున్నాము, వేయించుకుంటున్నారండి. ఎక్కువ మనం అయ్యే వాడుతున్నాము. ఎందుకంటే ఇది కొంచెం స్ట్రాంగ్గా ఉంటుందండి, మామూలు బంపర్ కంటే ఇది కొంచెం గట్టిగా ఉంటుంది. దీనికోసం మేము ఏమేమి చెప్తాం, రాజస్థాన్ బంపర్ వేసుకుంటే గట్టిగా ఉండిద్ది అంటున్నాము. కొంతమంది అంటే అయ్యే చాలంటే వాళ్ళకి అయ్యే వేస్తున్నాము. ఇంకా మా సరే మేస్త్రి మీ ఇష్టం అంటే ఇవే ఎక్కువ వేస్తున్నామండి. బాగుండిద్దండి, బండి స్ట్రాంగ్గా ఉండిద్ది. బండికి ఆ పెయింట్కి వెళ్ళిద్దండి. పెయింట్ వెళ్ళిపోయి పెయింట్ వెళ్ళి వచ్చినాక ఇంకో వీడియో తీసి చూపిస్తాను. అయిపోయిందండి, పెయింట్ అయిపోయి వచ్చింది. పెయింట్ అయిపోయి వచ్చింది. స్టిక్కరింగ్ కూడా చేశాను దానికి. స్టిక్కరింగ్ కూడా ఏంటంటే రేడియం స్టిక్కర్ చేశానండి. మొత్తం రేడియం స్టిక్కర్ బాగుండిద్ది. పెయింట్ కూడా మనం మెటాలిక్ పెయింట్ వేసానండి దీనికి. ఈ కలర్ సేమ్ మ్యాచింగ్ కల్పించి మొత్తం మెటాలిక్ వేయించాను. ముందుగా జింక్ ప్రైమర్ వేసేసి వేసాను అనమాట. బాగుండిద్ది, పెయింట్ లుక్ వచ్చింది మెటాలిక్ అయితే. వెనకాల ఎల్లో ఒకటి వేయించేసాను, ఎల్లో వేసి చేశాను, ఇబ్బంది ఏమి ఉండదు. స్టిక్కరింగ్ కూడా రెడీ అవ్వండి. మన వాళ్ళు స్టిక్కర్ వాళ్ళు కూడా మనోళ్ళే, మనకి ఇబ్బంది ఏం లేదు. నాలుగు పేర్లు ఎక్స్ట్రా కావాలన్నా నేను వేపిస్తాను, ఇబ్బంది ఏం లేదు. పర్లేదు తెచ్చుకోండి, బళ్ళు నీట్గా చేసి పెడతాను. కింద నెంబర్ ఉందండి, దాన్ని కాల్ చేస్తూ ఉండండి. మొత్తం రేట్లు వైనంగా చెప్తాను. డెలివరీ మాత్రం రెండు రోజులు ఇస్తున్నానండి. ఈరోజు పెడితే రేపు ఇచ్చేస్తాను. ఒక రోజులైనా ఇవ్వచ్చులేండి, కానీ పెయింట్ కొంచెం ప్రాబ్లం అయిద్దని రెండు రోజులు చెప్తున్నాను. లేదు మేస్త్రి నేను అర్జెంట్ వెళ్ళిపోవాలంటే ఒక రోజు కూడా చేసిస్తున్నానండి. ఒక రోజు కూడా పంపిన బళ్ళు ఉన్నాయండి. కొంచెం ఒక రోజు కావాలన్న వాళ్ళు కొంచెం ఎర్లీగా ఉదయాన్నే వచ్చేసేయండి. వచ్చేస్తే ఫస్ట్ బండి పాయింట్లో పెట్టేసి సాయంత్రం లాగిస్తాను. ఒక రోజు స్టే చేస్తే రెండు రోజులు చేస్తే పెయింట్కి కొంచెం లైఫ్ ఉండిద్దండి. ఒక రోజు అంటే కొంచెం పెయింట్ ఆరకపోతే ఇబ్బంది అవుద్ది మనకి. హాయ్ ఫ్రెండ్, ఏమున్నా నెంబర్లు చేస్తూ ఉండండి, కాల్ చేస్తూ ఉండండి. బళ్ళు మీ వాళ్ళు మీ ఫ్రెండ్స్ ఎవరున్నా చెప్పండి, చెప్తే చేసి పెడతాను నీట్గా. మా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేయండి. చూ మా ఛానల్ చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేస్తూ ఉండండి. సబ్స్క్రైబరు మాకు సపోర్ట్గా ఉండిద్ది. ఇంకా మరి.